మా కొడుకు ఆయన కన్నా ఇంత కొడుకుని చేసిన నువ్వు నువ్వు పోవే నా కొడుకు.
ఏ కూర్చోరా, ఏ వదిలివే నువ్వు, నీకు కూర్చోరా, రారా. వెళ్ళామంటే నేను మాత్రం కేసు పెడతా చెప్తున్నా.
ఏయ్ మన జీవితంలో వచ్చి వాళ్ళని అన్యాయం చేసిన చూడు, నువ్వు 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 అసలు నీ మూతి వాళ్ళ కొడతా.
ఏ చేది మూత కానండి, మూత పగలు కొడతా. ఏ చేది ఏందిరా
ఏయ్
ఉండలేమ్మా.
అసలు?
చెప్పు,
ఏ ఏంటి నువ్వు చేయి చేసుకుంటున్నావు అసలు? చేది ఏ పోవే అసలు.
నిన్ను నీకు కూడా పడతాయి.
ఏ ఏంటి నువ్వు అసలు? పోయి బయటికి మాట్లాడండి మీరంతా. ఏంది అసలు మీరు ఇక్కడ లొల్లి చేస్తున్నారు?
ఏంది నువ్వు చేస్తున్నావు?
ఏ తీవే
ఆ?
అది చూడు ఎట్లా
తనని
చెంప పగులుతుంది,
చేస్తుంది.
కొట్టారంటే చెంప పగులుతుంది ఒక్కొక్కటి అసలు.
అర్థమవుతుందా? ఏంది?
ఫోన్ ఆపు, ఎంతసేపు చెప్తుంది నీకు అర్థమవుతుందా?
ఫోన్ ఆపరు, ఫోన్ ఆపరు అని చెప్పా.
ఆపువే ఫోను, ఫోన్ ఆపు ఫస్ట్.
కూర్చో, ఫోన్ ఆపరు.
ఏంది కూర్చునేది?
నేను లేడీస్ అని గమ్ముంటా, ఫోన్ ఆపరు, కూర్చో.
ఫోన్ ఆపు, ఆపువే ఫోను.
ఆపమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియో చూస్తే ఒకసారి మీకు అర్థమవుతుంది ప్రజెంట్ జనరేషన్ ఏ విధంగా ఉందో. అంటే కన్న తల్లిదండ్రుల్ని వదిలేసి తన సుఖాల కోసము, అంటే లవ్ అలా పేర్లతో తల్లిదండ్రులు బాధ పెట్టడం. ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఆ తల్లి ఏ విధంగా బాధపడుతుంది కొడుకు కోసము. అంటే అతడు వదిలేసి లైట్ తీసుకున్నాడు, కానీ ఆ తల్లి ప్రేమ అనేది ఎంత బాధాకరంగా ఉందో ఒకసారి చూడండి. వాళ్ళ కన్నీరు తెప్పించడం అనేది చాలా అంటే చాలా పాపం అవి. సో దయచేసి అందరూ కన్న తల్లిదండ్రుల పట్ల మంచి అభిప్రాయంతో ఉంటారని కోరుకుంటున్నాను. మీరు ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much.
మాది ఆంధ్ర నాన్న. అయితే నా కొడుకు ఇక్కడ సిటీకి వచ్చాడు. సిటీ డ్యూటీ చేసుకుంటానే వచ్చాడు.
దేనికి?
ఐదు సంవత్సరాలు అవుతుంది ఇక్కడే ఉన్నాడు. పెళ్ళాం పిల్లలను అందరినీ వదిలేసి వచ్చాడు.
పెళ్ళయిందా?
పెళ్ళయింది పెళ్ళయింది వాళ్ళ డాడీకి శాతన అయితే లేదు, అసలు లేవలేకపోతుండు మంచం మీద, హెల్త్ బాగాలేదు, మోకాలు నొప్పులు, ఆయనకు చేతనైతే లేదు.
హెల్త్ బాగాలేదు. ఓకే.
నన్ను మా ఆయనని అందరినీ వదిలేసి, ఇంకొక అమ్మాయి కూడా ఉంది పెళ్ళికి, అమ్మాయిని వదిలేసి ఇక్కడికి వచ్చిండు. ఐదు సంవత్సరాలు అవుతుంది. ఏమైందో ఏమో, ఫోన్ చేస్తే ఫోన్ తీయడు. ఎంత ఏడ్చినా ఏంది నాన్న పండుగలకు వస్తలేవు, పబ్బాలకు వస్తలేవు, అమ్మ నాయన గుర్తొస్తలేరా నీకు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాన్న అంటే కూడా ఇంటలేడు. వస్తా వస్తా అంటుండు. అంటే ఎప్పుడు వస్తావురా, ఇక్కడ అందరికి పెళ్ళాన్ని విడిచిపెట్టి ఎట్లా ఉంటావు నువ్వు, నీకు పెళ్ళమన్నా గుర్తుకు వస్తలేదా?
పెళ్ళి అయిపోయింది.
మేము పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా ఒక పాప అంతే, పెళ్ళి అయిపోయింది.
ఇప్పుడు లాస్ట్ టైం ఎన్ని రోజులైందా ఇంటికి వచ్చి ఆయన?
ఇంటికి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఎన్ని ఫోన్లు చేసినా ఎంత చెప్పినా డాడీకి బాగలేదంటే కూడా వస్తలేడు. మరి ఏమైందిరా అంటే ఏం సమాధానం చెప్పాడు. మరి కనీసం మా కోసం రాకున్నా వాళ్ళ పెళ్ళ కోసమన్నా రావాలి కదా. ఒక అమ్మాయి ఉంది, బిడ్డ ఉంది వానికి, మన బిడ్డ కోసమన్నా చూసుకోవాలి కదా. అట్లా వస్తలేడు, ఇట్లా వస్తలేడు, ఏమైందో ఏమో, మరి ఇక్కడ ఎవతి దాక్కుందో ఏమో తెలియదు, ఏం చేస్తున్నాడో నాకు అర్థమైతలేదు అసలు. ఎన్నిసార్లు చెప్పినా వస్తలేడు నాన్న. ఎవరిని తాకుకున్నాడో ఏమో తెలియదు. మేము అస్సలు గుర్తుకొస్తలేము. వాళ్ళ తల్లిదండ్రుల కోసమన్నా రావాలి కదా, వాళ్ళ తల్లిదండ్రుల కోసమన్నా రావాలి కదా నాన్న.
ఇప్పుడు వాళ్ళ నాన్న పరిస్థితి ఎట్లుంది
నాన్న పరిస్థితి అస్సలు బాగాలేదు. ఇవాళ రేపు అనేటట్టు ఉంది. వాళ్ళ నాన్న గుర్తుకొస్తలేడు, మేము గుర్తుకొస్తలేము.
అంటే చెప్పారా సిచ్యువేషన్ ఎట్లుందో?
చెప్పాను డాడీకి బాగాలేదు నాన్న రావాలి రావాలంటే కూడా వస్తలేడు అసలు. నేను రేపటి నాడు ఏదన్నా అయితే తల కూడా ఎవరితో పెట్టేయాలి? అందరు ఇట్లనే చేస్తారా కొడుకులు? తల్లిదండ్రులన్నీ వదిలేసి వెళ్ళిపోతారా? ఎంత బాధపడుతున్నా నాన్న. అప్పులని అప్పులలో అడుగుతున్నారు. చిన్న ఏదో పని చేసుకొని బతుకుతున్నాము. అలా నాన్నకు బాగలేదు.
ఈ కంటి తడి ఆరదా.
వాళ్ళ నాన్న సిచ్యువేషన్ బాగాలేదని తెలుసు, ఇంకొకటి ఏంటంటే అప్పుల్లో ఉన్నారని తెలుసు. కనీసం మనీ అన్న ఇంటికి పంపిస్తాడా
అస్సలు పంపిస్తలేను. ఆ కోడలామె ఏదో చిన్న డ్యూటీ కూలీనాలు చేసి మమ్మల్ని బతికిస్తుంది. నన్ను వాళ్ళ బిడ్డను పోషించుకుంటుంది. ఆయనకింత గంజి వస్తుంది, నాకింత గంజి పోస్తుంది.
మీ కోడలు?
ఆ ఒక్కటి లేకుంటే మేము ఏమైపోవాలి? చిన్నప్పటి నుంచి ఎంతో గారంగా పెంచినాం నాన్న. అసలు మమ్మల్ని ఇప్పుడు పట్టించుకుంటలేడు. ఏం చేయాలో ఏం అర్థమైతలేదు. కోడలు కూతురులాగా సాకుతుంది నాన్న మమ్మల్ని. వాళ్ళ నాయన బాధపడుతుండు, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని.
నువ్వు కరుణిస్తే కను తెరిచా, నువ్వు నడిపిస్తే
అప్పుల అందరు ఇంటి మీదకి వస్తుండు. మేమేం చేయాలో మాకు అర్థమైతలేదు. కోడలు చూస్తే వయసు పిల్ల, ఒక్క పిల్ల తల్లి, మేము ముసలోళ్ళము. అందరు ఇంటి మీదకి వస్తున్నారు నాన్న. అప్పుల చందని చెప్పాలా, కోడలమ్మని చూసుకోవాలా, మేము చచ్చిపోవాలా? ఇన్ని కొన్ని రోజులు చూసి ఏదైనా ఇష్టం వేసుకొని చచ్చిపోతున్నాము.
వద్దొద్దమ్మా,
ఏదో ఒకటి చేయండి నాన్న, మీకు దండం పెడుతున్నా, కొడుకుని రప్పియండి.
నేను నేను చేస్తాను, నేను మీరు ఏడవద్దు, అలాంటి పిచ్చి పనులు చేయొద్దు. నన్ను మీ కొడుకు అనుకోండి, ఓకేనా? మీరు
లేదు నాన్న, ఎన్ని ఫోన్లు చేసినా వస్తలేదు నాన్న. మేము అస్సలు గుర్తుకు వస్తలేము ఆయనను. ఇట్లా ఉంటాడు ఆ కొడుకు అనేది? తల్లిదండ్రులను చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇంకా ఎప్పుడు వస్తాడు ఎదురు చూస్తున్నా నాన్న. వాళ్ళ డాడీ రోజు అడుగుతున్నాడు, ఇంకెప్పుడు వస్తాడు ఇంకెప్పుడు వస్తాడు అని.
తోడై నిలిచి నాన్న వదిలేసావా నన్నే ఎడబాటునా.
ఇంత అన్యాయం చేస్తున్నా అన్న, ఎవరిని దాక్కున్నాడో ఏమో, అసలు ఎవరు గుర్తుకొస్తలేరు నాన్న. మీకు దండం పెడితే నా కొడుకుని రప్పిండి సార్.
చేస్తానమ్మా, నేను చేస్తానమ్మా, ఖచ్చితంగా చేస్తాను, బాధపడద్దు. నేను మాట్లాడుతున్నాను, నెంబర్ ఒకసారి ఇవ్వండి. ఇక్కడే ఉన్నాడా? హైదరాబాద్లోనే ఉన్నాడా?
హైదరాబాద్లో ఉన్నాను నాన్న.
నెంబర్ ఒకసారి ఇవ్వండి అమ్మ.
సరేనా?
సో ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే వాళ్ళ ఫ్యామిలీతో మ్యారేజ్ అయ్యే వరకు, మ్యారేజ్ చేసుకున్న తర్వాత జాబ్ పరంగా ఇక్కడికి వచ్చేసి హైదరాబాద్ అయితే వచ్చేసాడంట. వచ్చేసిన తర్వాత ఆయన సిచ్యువేషన్ అయితే ఇక్కడ ఎవరో ఒక అమ్మాయితో లవ్లో పడి కనీసం వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ వైఫ్ని, అంటే పెళ్లి చేసుకున్న భార్యని, ఇంకొకటి ఏంటంటే చిన్న పాప ఉంది, భార్యకు పుట్టిన తనకు పుట్టిన చిన్న పాప ఉంది. ఎంత ఎంతమ్మా వయసు ఆ పాపకి?
ఎంత మూడు సంవత్సరాలే ఉన్నాయి.
మూడు సంవత్సరాలు ప్రజెంట్ ఆ పాప మూడు సంవత్సరాల పాప అయితే ఆ పాపను చూడడానికి కూడా ఇంటికి రావటం లేదు. వాళ్ళ తండ్రి సిచ్యువేషను ఎట్లుందని చెప్పకూడదు అన్నంత సిచ్యువేషన్లో వాళ్ళ నాన్న ప్రతిరోజు నా కొడుకు నా కొడుకు వస్తాడు వస్తాడని ఎదురు చూస్తున్నాడు.
మదిలో ఎంతో దిగులే ఉన్నా.
కానీ ఈ అబ్బాయి ఇట్లా సుఖాల కోసము తల్లిదండ్రులు మానేసి, చూడడం మానేసి, ఇంటికి కనీసం నువ్వు వెళ్ళకపోయినా పర్లేదు, వాడి సిచ్యువేషన్ ఎట్టుందో, కనీసం ఏదన్నా మనీ ప్రాబ్లం ఉందో, ఇంటికాడ అప్పులు ఎట్లున్నాయో, నాన్న హెల్త్ ఎట్లుందో అని కూడా పట్టించుకోకుండా సుఖాలు మరిగేసి ఇట్లా లైట్ తీసుకున్నాడు అనమాట. సో ఈమె నాకు ఫోన్ చేసి ఈ సిచ్యువేషన్ చెప్పిన తర్వాత నేను ఫోన్ చేసి ఈమెని వీళ్ళ ఇంటికి ఒక మా ఫ్రెండ్ని పంపించి ఈమెను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మేము ముందర పరిచయం చేయడం జరిగింది. సో ఇంటికాడ నుంచి మా ఫ్రెండ్ ద్వారా ఈమెను ఇక్కడికి రప్పించాను. సో నువ్వు వెళ్తే ఇక్కడి నుంచి నీ కొడుకుతోనే పంపిస్తా, లేదంటే వాడిని బొక్కలో పెట్టి నేను నీ కొడుకు అనుకో, ఓకేనా?
సరే సార్. సరే.
అటు కొడుకున్నా ఒకటే, లేకపోయినా ఒకటేనమ్మా, నిజం చెప్తున్నా.
అవును. అసలు ఎట్లా మమ్మల్ని అసలు మమ్మల్ని దగ్గర కూడా తీయడు. ఒక్క రోజంటే ఒక రోజు ఫోన్ కూడా చేయడు నాన్న.
నువ్వేం ఫీల్ అవుద్దమ్మా, వాడి నెంబర్ ఇవ్వు, నేను ఈ రోజుతో రెండే రెండు డెసిషన్లు. ఒకటి, వాడు ఇంటికి వచ్చాడా నీ కొడుకు, లేదా నీ కొడుకు లేడనుకో, అంతే. వాడిని బొక్కలు అయితే వేడేస్తా. నేనైతే నార్మల్గా చెప్పి వదిలే ప్రసక్తే ఉండదు, ఓకేనా?
కనీసం వాళ్ళ నాయనకు తల కూడా పెట్టనిక కూడా లేదు. నేను ఎవరితోనే పెట్టియాల నాన్న, నేను తల కూడా ఉన్న ఒక్క కొడుకు వెళ్ళిపోయాడు.
ఈ కంటి తడి ఆరదా?
ఉన్న ఒక్క కొడుకు, నా కొడుకు గారం కొడుకు గారంగా పెంచిన మా అమ్మకి ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు. తల్లిదండ్రులు గుర్తుకొస్తలేరా? పోనీ నా మీద లేకుండా పెళ్ళ మీద లేకుండా తండ్రికి బాగలేదంటే కూడా అసలు ఎంత గారంగా పెంచాడో, భుజాల మీద ఎక్కించుకొని ఏదంటే అది ఇప్పించాడు, ఏదంటే అది చేశాడు. నాన్న నాకు ఇది కావాలంటే చేశాడు. అవన్నీ గుర్తుకొస్తలేవా కొడుకుకి? అన్నీ మర్చిపోయాడా ఒక ముద్ద ఒక దాన్ని మోజులో పడి?
ఆయనకి ఎఫ్ఐఆర్ ఉందా ఇప్పుడు? ఖచ్చితంగా.
ఉన్నట్టుంది నాన్న, ఉంది ఖచ్చితంగా. ఉన్నందుకే అస్సలు ఎవరిని పట్టించుకుంటలేడు, ఫోన్ చేస్తలేడు. లేకుంటే ఫోన్ చేసేవాడు కదా. ఏ లంచదాది అసలు దుడుకది. అసలు ఇవి మరి వాళ్ళకి పెళ్ళం పిల్లలు ఉన్నారని అని ఎట్లా తాక్కుంది? దానికి బుద్ధి లేదా? ఏ మందు పెట్టిందో ఏం కాలబెట్టిందో మా మీద లేకుండానే చేసింది. ఉంటే ఎందుకు ఇట్లా రాకుండా ఉంటాడు చెప్పులు?
ఓకే,
లేకుంటే ఉన్నబట్టే వస్తలేడు, మమ్మల్ని పట్టించుకుంటలేడు.
నువ్వు ఫీల్ అవ్వద్దమ్మా, అదే నేను చెప్తాను.
దాని మోజులో పడిపోయిండు అసలు.
నేను ఓ నెంబర్ అయితే ఇవి మాట్లాడతాను, నువ్వు ఫీల్ అవ్వద్దు. ఈ విధంగా ఏడిపించే కొడుకు నీకు వద్దు నాన్న, నేనే నా తల్లిగా నేను చెప్తున్నా, అర్థమవుతుందా? నేను ఖచ్చితంగా వాడికైతే చెప్తా, వార్నింగ్ ఇస్తా. నా తల్లి తండ్రి అని గుర్తొచ్చి నీతో కూడా వస్తే తోడుకుపో, లేదనుకో నా కొడుకు లేడని ఇక్కడి నుంచి నన్ను కొడుకు అనుకో, నీ ఫ్యామిలీకి ఏది వచ్చినా నేను చూసుకుంటా, ఓకేనా?
సరే నాన్న, నీకు దండం పెడతా.
అదొక్కటే గుర్తుపెట్టుకో. నా కొడుకు బాధపడుతున్నాడు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, కొడతారేమో, ఈ టెన్షన్ పెట్టుకున్నా అంటే నీ ఫ్యామిలీ నాశనం అయిపోద్ది, చెప్తున్నా, అర్థమవుతుందా? ఐదు సంవత్సరాల నుంచి నీ మిమ్మల్ని కుటుంబాన్ని, పిల్లల్ని, భార్యని, తల్లిదండ్రుల్ని ఎవరిని పట్టించుకోనోడు ఇంక వాడిని ఏమనాలి చెప్పు, నువ్వు చెప్పు, ఏమనాలి?
అస్సలు పట్టించుకుంటలేడు. ఆ పిల్ల లేకుంటే మా బతికేంటి నాన్న? ఆమె ఆయనతో బుక్కడి గంజి పోయకుంటే మా బతికేంటి నాన్న? ఉన్న ఒక్క కొడుకు ఇట్లా చేస్తున్నాడు. మాది మాకు అసలు కుక్కలు కూడా ఇడ్చకపోతుంటే ఆ పిల్ల లేకుంటే. ఆ పిల్ల ఉండబట్టి ఏదో ఇంత కాసి పోస్తుంది, ఇంత పని చేసి కూలీనాలు చేసి మాకు తెచ్చి పోస్తుంది. ఇంత అసలు దాని మోజులు మొత్తం పడేసి అసలు ఎవ్వరిని పట్టించుకుంటలేడు నాన్న. ఒక్క సంవత్సరం కాదు, ఒక్క రోజు కాదు, ఐదు సంవత్సరాలు నాన్న.
అప్పులో వచ్చి ఊరికే అడుగుతారు ఇంటి మీద, మేము ఎక్కడ తెచ్చియాలి? ఆ పిల్ల చేసే కష్టం మా తిండికి మాకు ఇంటికి రాలకి దానికే సరిపోతుంది.
అప్పుల అంటే
అప్పులో వాళ్ళ ఆయనకు బాగలేకుండా నాన్న కాళ్ళు మోకాళ్ళు నొప్పులు వచ్చి లేవలేక నడవలేకపోతున్నాడు. అప్పులు చేసి హాస్పిటల్ చూపించిన ఇప్పుడు బాగుంటాడేమో అనుకునే కొన్ని రోజులు బాగున్నాడు, తర్వాత మళ్ళీ మంచాల పడ్డాడు, అస్సలు బాగలేడు. మంచాల పడ్డ కాంచి ఫోన్ చేస్తూనే ఉన్నా, నాన్న డాడీకి బాగాలేదు, నాన్నకు బాగాలేదు, నాన్నకు బాగాలేదు అంటే ఎప్పుడో ఒకసారి ఎత్తుతాడు, చేయంగా చేయంగా అది ఫోన్లు ఫోన్లు కూడా ఎత్తాడు. ఆ పిల్ల తెచ్చే డబ్బులు ఏం సరిపోతలేవు అయినా అవి ఇవి అప్పుల వాళ్ళు వస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ఈ ఆయన పింఛన్ డబ్బులు ఆ పిల్ల ఏదో కొంచెం కొంచెం చేస్తే అలా బతుకుతున్నా నాన్న. తిండి తినలేక ఉండి ఉండలేక తిన్నట్టు తినకుండా ఉండకుండా.
ఏడవ నేను మీ కొడుకుని అనుకోండి, ఈ రోజు మీ కష్టాలు ఉండవు, ఓకేనా? మీరు బాధపడద్దు. మీ కొడుకుగా నేను ఉన్నా.
సరే నాన్న, ఎట్లన్నా నా కొడుకుని తెప్పిండు.
మీ కొడుకుని ఇంటికి నీ కొడుకుని మీ ఇంటికి పంపించే బాధ్యత నాది.
హద్దే నీకొద్దు, నీ నవ్వే వీడొద్దు.
మీరేం టెన్షన్ పడద్దమ్మా, దాని గురించి మీరు ఎందుకు భయపడతా ఉన్నారు? మీరు
మళ్ళీ డాడీకి బాగలేదు కదా నాన్న.
నేను నేను చూసుకుంటా, ఏం కాదు. హలో,
హలో, ఎవరు?
శేఖర్ మాట్లాడేది?
చెప్పండి.
అన్నా, ఇట్లా మీ ఫాదర్కి కొద్దిగా హాస్పిటల్కి వచ్చారు ఇక్కడ హైదరాబాద్కి. గో మీ మదర్ మాట్లాడుతుందంట, కొద్దిసేపు మాట్లాడినా అన్న.
ఓకే.
నాన్న శేఖర్, డాడీకి బాగలేదు నాన్న, హైదరాబాద్ వచ్చినాము.
ఎక్కడున్నారు ఇప్పుడు?
ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నావు నాన్న, హాస్పిటల్ అర్జెంట్ చూపించాలంట.
వస్తున్నా వస్తా
అన్నా నేను లొకేషన్ పెడతాను, అక్కడికి వస్తారన్నా?
అన్నా. వస్తాను అన్న.
ఎంత టైం పడుతుంది?
ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్న.
ఓకే ఓకే, త్వరగా రండి అన్న, కొద్దిగా వాళ్ళు బాధపడుతున్నారు, కొద్దిగా వచ్చారంటే.
ఓకే.
ఓకే అన్న, వచ్చినాక ఒక కథ ఏందో నేను చూస్తానమ్మా.
నాన్న ఎన్ని రోజులైందిరా నేను చూసి, నాన్నకు బాగలేదంటేనే వచ్చావారా నువ్వు?
నాన్న ఎక్కడ?
నాన్న ఉన్నాడు అని తీసుకొచ్చా నాన్న, ఎన్ని
ఇక్కడ
కూర్చోమ్మా, కొద్దిసేపు కూర్చోండి.
రోజులైంది నాన్న, మేము గుర్తుకొస్తలేవు నాన్న, కూర్చో. ఎందుకురా ఇట్లా చేస్తున్నా? నేను ఎంత మంచిగా పెంచినావురా మేము నిన్ను.
సార్, నాన్న ఎక్కడ?
నాన్న తల్లి ఎవరు గుర్తొస్తారు? నాయన తీసుకొచ్చిన వెంటనే వస్తావురా, మేము గుర్తుకొస్తలేవురా నీకు? ఎందుకు ఇట్లా చేస్తున్నావురా నువ్వు? ఇన్ని రోజుల తర్వాత నిన్ను చూసినావురా మేము, ఎన్ని రోజులైందిరా నేను చూసి.
చచ్చి పుడతా నాయన బిడ్డగా నీ కడుపున.
ఇన్ని రోజులు మాకు గుర్తులేదారా నీకు? ఇంత కఠినం ఎట్లా చేసుకున్నావురా నువ్వు? ఇంత కఠినవారా నీ మనసు? ఇంత మార్చిందారా? ఎవరు మార్చారా నీకు?
నాన్నని ఇక్కడ తీసుకొచ్చిన అంటేనే వచ్చినావా? ఎన్ని ఫోన్లు చేసినా తీయవు. ఇన్ని రోజులు ఐదు సంవత్సరాల నుంచి ఇంటికి రారా ఇంటికి రారా అంటే కూడా వస్తలేవు. ఎందుకురా మా మీద లేదారా నీకు?
వదిలేసావా నన్నే ఎడబాటునా.
ఊకోండి ఆంటీ, ఊకోండి, ఏడవకండి.
నా కొడుకు ఐదు సంవత్సరాల నుంచి రాలేదమ్మా, ఇంత కఠినం చేసుకున్నాడు.
సరే సరే,
ఏమైందన్న అసలు ఏం ప్రాబ్లం ఏందన్నా?
ఊకోండి,
ప్రాబ్లం ఏమేం లేదన్నా.
మరి ఇంటికి వెళ్ళడానికి ఏం నీకేం ఇబ్బంది?
నాకు బయట జాబ్ వచ్చింది, అక్కడ చేసుకుంటున్నా.
జాబ్ వచ్చి ఎవరు సంపాదించి ఎవరు పెట్టాలి నువ్వు? భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, తల్లి ఉంది, తండ్రి ఉంది, అందరిని వదిలేసి నువ్వు జాబ్ చేసి ఎవరు పెట్టాలనుకోండు చెప్పన్నా?
నీ బిడ్డ గుర్తుకొస్తలేదురా, నీ పెళ్ళం గుర్తుకొస్తలేదురా. పోనీ మేమంటే గుర్తు రాకుంటే నీ పెళ్ళం, పోనీ నీ పెళ్ళం గుర్తు రాకుంటే నీ బిడ్డనన్నా గుర్తు వస్తలేదారా నీకు? నువ్వు కన్న బిడ్డనే కాదురా నువ్వు. తండ్రికి ఇక్కడ తీసుకొచ్చినావు హాస్పిటల్ వేయాలంటే అస్సలు బాగలేదురా. ఎందుకు అట్లా చేస్తున్నావురా నువ్వు? పెళ్లి చేసినావు కదరా, ఒక పిల్లని అన్యాయంగా బాధ పెడుతున్నావు కదరా. నీ బిడ్డ నానా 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 అంటుందిరా. ఆ పిల్ల కళ్ళలో ఊకే పలవరిస్తుందిరా నిద్రలో డాడీ డాడీ అని.
ఊకోండి, ఏడవకండి.
కాదన్నా, నీకు ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పన్నా అంటున్నా.
ప్రాబ్లం ఏం లేదన్నా.
మరి ఇంటికి వెళ్ళడానికి ఏం ప్రాబ్లం నీకు? ఇప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు భార్య కాడ ఉండాలా, తల్లిదండ్రుల కాడ ఉండాలి, కానీ నీకు జాబ్ అన్నావు బాగుంది, నువ్వు మంత్కి ఒకసారి ఇంటికి వెళ్తున్నావు లేదా చెప్పన్నా?
మన
ఇన్కమ్ ఏమైనా పంపించాడు ఇప్పటి వరకు అమ్మా?
అస్సలు పంపలే నాన్న. పోని వాళ్ళ బిడ్డ నువ్వు పెళ్ళని తీసుకుపోయి అట్లా బతికినా మేము ఏడునో మూడుకొని పంతావు.
మరి
ఆయన వచ్చే పింఛన్ డబ్బులతో ఏదో తింటాం ఆడుకొని బతుకొని అప్పులలో చింటి మీద పడుతున్నారా. మేము ఎక్కడ తెచ్చి కట్టాలా? ముసలోనికి చేతనైతారా? నీ పిల్లలు కూలి నాలు చేసి మమ్మల్ని సాకుతుందిరా. డాడీ పింఛన్తోనే బతుకుతున్నారు రా. మేము అప్పులలో అన్న మాటలు అంటలేరురా ఒకరొకరు.
ఏంది ఇప్పుడు? ఇప్పుడు ఏంది?
జాబ్ పర్పస్ ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి నువ్వు అంటున్నా?
ఒక రెండు సంవత్సరాలు అయిందన్న.
రెండా? రెండు సంవత్సరాలమ్మా?
లేదు నాన్న, ఐదు సంవత్సరాలు అవుతుంది నాన్న.
నువ్వు ఐదు సంవత్సరాలు
దీంట్లో కూడా అబద్ధాలు చెప్తున్నావురా నువ్వు.
ఐదు సంవత్సరాలు అయింది నువ్వు ఇక్కడికి వచ్చి, తల్లిదండ్రులు, పిల్లలు, నువ్వు పెళ్లి చేసుకున్న భార్య, నీ బిడ్డలు వీళ్ళు ఎట్టున్నారనేది నీకు గుర్తుకు రావటం లే. నీ ప్రాబ్లం ఏంది
ఏం లేదా, ప్రాబ్లం ఏం లేదు ఇప్పుడు.
మరి?
ఏం లేనప్పుడు ఎందుకు ఏడుస్తుంది మరి అంతగానము? నువ్వు అసలు వదిలిపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది నీకు? అంత కారణమేముంది?
ఒక కొడుకుని ఎంతగానో గారంగా పెంచినవరా నేను. మీ డాడీ భుజాల మీద ఎక్కించుకొని నా కొడుకు తీరు లాగున్నాడు, సూపర్గా ఉన్నాడు అంటే మమ్మల్ని నలుగే తొక్కినావు కదరా మమ్మల్ని. పోనీ నెలకు జీతం పంపించకుండా కళ్ళ పోటను చూసుకోవాలి కదరా పండుగ పండుగకు వచ్చి. అంత డాడీకి బాగాలేదు కదా, నేను పెంచిన తప్పుకు నేను గారంగా చూసినందుకన్నా డాడీ కన్నా నాకు డాడీ కోసం అన్న వచ్చి చూసుకోవాలి కదరా. ఇప్పుడు ఇంత అబద్ధం చెప్తూనే వచ్చినా తప్ప ఇప్పుడు కూడా రాకపోతుండేవి నువ్వు.
నేను
మాట్లాడు. ఆమె అంతగానం ఏడుస్తుంది, అంతగానం బాధపడుతుంది కదా.
కాదన్నా, మీ నాన్నకి ఏమైనా హెల్త్ బాగాలేకపోతే ఎవరు చూసుకోవాలా? నేను చిన్న నువ్వే చూసుకోవాలా?
నేనే చూసుకోవాలి.
నేను చిన్నప్పటి నుంచి నీకు హెల్త్ బాగాలేకపోతే వాళ్ళు ఎంత మంచిగా చూసుకుంటారు, కనీసం జ్వరం రానిస్తే వాళ్ళు ఎంత మంచిగా చూసుకుంటారు. వాళ్ళ సిచ్యువేషనే బాగాలేదంటుంటే ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళడానికి ఏం ప్రాబ్లం? కనీసం వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తున్నావు నువ్వు?
ఎత్తుతలేడు అసలు ఫోను.
బిజీ ఉంటున్నా నేను, బిజీ.
అవునా? ఏం బిజీనా? ఏం బిజీ? సంపాదించి ఎవరికి పెట్టాలి నువ్వు? తల్ల కన్నా తల్లికి పెట్టకుండా ఆమె నాతో పాటు ఏడిపించడం అవసరం నీకు? బిజీ బిజీ ఏం బిజీ? నీకు కట్టుకున్న త కట్టుకున్న భార్యని మళ్ళీ వచ్చేసి తల్లిదండ్రుల్ని పిల్లల్ని అంతకన్నా బిజీ ఏముంది? నువ్వు ఇంటికాడ జాబ్ చేసుకో అన్న, ఐదు వేలు వచ్చిన చాలు, ఇంటికాడ జాబ్ చేసుకో, ఇదంతా అవసరం లేదు. నువ్వు ఎక్కడికి వచ్చేసి నువ్వు ఏమి ఎఫ్ఐఆర్ లేకుండా ఏంది ఇది ట్రాఫిక్ ఏంది ఇది, వాళ్ళని అంత బాధ పెట్టడం ఎందుకు? నువ్వు సంపాదించి ఎవరు పెట్టాలనుకున్నావు అదొకటి చెప్పు.
కట్టుకున్న భార్యను ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోతే ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిగితే ఏమని సమాధానం చెప్తుంది?
వయసు పిల్ల కాదు, ముసలి కాదు, బురువు కాదు. ఒక ఒక ఇంటి పిల్లను, ఒక కన్న పిల్లను తీసుకొచ్చి అన్యాయంగా మోసం చేసి విడిచిపెట్టిపోతావురా? నీకు పిల్లల మీద గుంజుతలేరా నీకు?
నీకు భార్య పిల్లలు వద్దా?
కావాలన్నా?
కావాలన్నప్పుడు ఇట్లా ఐదు సంవత్సరాల తర్వాత నువ్వు కావాలని అంటే ఎట్లా అది సెట్ అవుతుందా? చెప్పన్నా మరి.
కాదన్నా.
ఇప్పుడు నువ్వు వచ్చి వదిలేసి వచ్చేసావు, నీ వైఫ్ కూడా ఇట్లా నాకేం సంబంధం నీ కొడుకు లేనప్పుడు అని వాళ్ళిద్దరిని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ సిచ్యువేషన్ ఏంది?
ఆ పిల్ల మంచిది కాబట్టి మమ్మల్ని సాకుతుంది, మమ్మల్ని కనిపెట్టుకొని ఉంటుంది. ఆ పిల్ల లేకుంటే మాకు అత్తేందిరా? ఉన్న ఒక్క కొడుకుని ఇంత లోతుగా పెంచి, ఇంత మంచిగా పెంచి, జాబ్ వచ్చేటట్టు చదివించి నెత్తిన పెట్టుకుంటే మన నెత్తి కింద వాడేసినావు మాకు.
ఈ కంటి తడి ఆరదా.
నీ మంత్ శాలరీ ఎంతో చెప్పు, నేను ఇస్తాను. ఈరోజు మంత్కు అమ్మ కూడా ఇల్లు, ఓకేనా?
లేదా మా అమ్మ ఒక్కటే వెళ్ళాలి ఇవాళ, నేను బిజీ ఉన్నా నేను కొంచెం.
ఏం బిజీ?
నాన్న జాబ్ ఎక్కున్నా మేమేకున్నా నాన్న, నీ జాబ్ ఇయ్యాల కాకుండా రేపు చేసుకోవచ్చు.
ఏ
డాడీ చచ్చినాడు మళ్ళీ కనిపిస్తున్నా నాన్న. తండ్రిని చూసుకొని బిడ్డను చూసుకుందురా, నీ పెళ్ళని చూసుకుందురా, నీ పెళ్ళం ఎంత బాధపడుతుంది.
నువ్వు ఎంత సంపాదిస్తావో, నువ్వు లక్షలు సంపాదించినా సరే మీ నాన్న ఒకసారి చనిపోతే మళ్ళీ తిరిగి వస్తాడు నువ్వు డబ్బులు ఎత్తుకుపోతే. నువ్వు అవన్నీ మాటలు ఆపేసి బయలుదేరు వాళ్ళతో కూడా.
మేము అక్కడే జీవితాంతం ఉండమంటలేవు. నీ జాబ్ మళ్ళీ చూసుకుందిరా, మమ్మల్ని అందరిని చూసుకొని నీ పిల్లని పలకరి, నీ బిడ్డను పలకరించుకొని వస్తురా నాన్న.
వాళ్ళు ఎన్ని ఆశతో ఉంటారు.
డాడీ పలవరిస్తున్నాడు నాయన, లాస్ట్ నేను చూసి చచ్చిపోతామేమో.
నీ వైఫ్ నీ వైఫ్ నీ పిల్లలు నాన్న అనేసి వాళ్ళు ఎన్నిసార్లు అడుగుంటారు, నీ భార్య ఎన్నిసార్లు కలవరించుకుంటుంది నిన్ను, నా భర్త ఉన్నాడా లేడా, వస్తాడా రాడా, ఎన్ని ఆశతో ఉంటుంది ఆమె. ఎన్ని రోజులు కూర్చొని నేర్చుకుంటుంది అమ్మాయి ఆ జీవితం అట్ట అయిపోయిందని.
అది తల్లిదండ్రులు చక్కగా ఉంటుంది కాబట్టి ఎక్కడ పోకుండా మమ్మల్ని కనిపెట్టుకొనే ఉంటుంది.
అమ్మాయి మంచిది కాబట్టి ఉన్నది నిజం చెప్పాలంటే.
మంచిది కాబట్టి మంచిది కాబట్టే ఉంటుంది మా దగ్గర, లేకుంటే ఎవరినో తీసుకొని వెళ్ళిపోతుండే. నువ్వు నీదేంది నీ పిశాచేందని తీసుకుపోతుండే.
చెప్పు.
నా అమ్మ, నా తా మామ, నా అత్త, నా తల్లి, నా తండ్రి అని, నా అమ్మ అని మమ్మల్ని సాకుతుంది అది.
అవసరం అమ్మాయికి ఈ విధంగా సాకాలని అవసరమా చెప్పు? కనీసం ఇంట్లో కొడుకు నువ్వే చూడటం నీ కన్న తల్లిని తండ్రిని అమ్మాయి చూడాల్సిన అవసరమా?
నువ్వు ఎన్ని ఆపేసి శేఖర్ మంచిగా చెప్తున్నా, అమ్మని తీసుకొని బయలుదేరి ఈరోజు. నేను టికెట్ బుక్ చేస్తా, బయలుదేరేసి నువ్వు వన్ మంత్ కదా, నీకు ఎంత శాలరీ వస్తుందో నేను ఇస్తా.
లేదన్న అమ్మాయి
శాలరీ తీసుకొని ఇంటికి ఎంత చూసుకొని జాబ్ చూసుకొని మళ్ళీ వద్దులే. ఓకే?
లేదన్న అమ్మాయి ఇలా ఒక ఆమెనే వెళ్ళాలి. నేను జాబ్లో బిజీ ఉన్నా.
నువ్వు ఏడికెళ్తావు మరి?
జాబ్ ఉంది నాకు కొంచెం.
అదే ఏం జాబు?
ఏ
ఆ?
ఏం జాబ్ చెప్పాము, పేరు చెప్పు, నేను కనుక్కుంటా. ఏం జాబ్ వాడు ఎవడు నీకు హెచ్ఆర్ లీవ్ అయింది, ఏం మేనేజర్ నేను కనుక్కుంటా చెప్పు.
ఎవరా నేను ఇంతగానం మార్చింది? ఇంతగానం రమ్మంటే కూడా వస్తలే. ఎవతిరా నిన్ను మార్చింది? ఏ లంచం మార్చింది? ఎవరు మార్చింది? నీ ఏకాబుద్ధి నువ్వు మారావా? ఏం చేస్తున్నావురా నువ్వు? నీకు అర్థమైతలేదా? ఇంత లోతు ఇంత జన్మనిచ్చినందుకన్నా మమ్మల్ని చూసుకోవారా ఒక్క కొడుకువి. ఇప్పుడు రానంటే నువ్వు చచ్చినా అనుకుంటావురా.
చెప్పు.
ఇంకా నువ్వు చచ్చినావు, నేను నీకు నా కోడలతోనే కోరి పెట్టించుకుంటా పోరా.
అమ్మ నాన్న కంటే భార్య పిల్లల కంటే ఎక్కువనా నీకు జాబు?
ఎక్కడికి
ఏ లేదన్న, నాకు కాల్ మాట్లాడుకోవాలా.
మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, కూర్చో,
ఇక్కడ మాట్లాడు.
లేదు లేదా లేదన్న.
కూర్చొని మాట్లాడు. నీ మీ అమ్మ కాడ మాట్లాడు, తప్పేం లేదు, మాట్లాడు, ఎవరితో మాట్లాడు, సీక్రెట్ ఏం లేదు.
అంత సీక్రెట్ ఏందిరా నువ్వు?
నీ గురించి మొత్తం ఎంక్వైరీ చేసిన, నువ్వు చేసే భోగతం అంతా తెలుసు, అర్థమవుతుంది. ఇక్కడ ఏం దాచాల్సిన అవసరం లేదు. నీ లవర్కి ఫోన్ చేసి ఇక్కడికి రప్పించు, లేదంటే ఇమీడియట్గా మీ అమ్మని తీసుకుని కేసు పెడతాను ఖచ్చితంగా నీ మీద. నువ్వు ఎక్కడ జాబ్ చేస్తావో, నీ లవర్ ఎట్లా ఉంటుందో నీతో కూడా నేను చూసుకుంటా. మళ్ళీ ఫోన్ చేయి, ఫోన్ ఏయ్
చెప్పు నాన్న, రా నాన్న, అది చేయకు నాన్న, కేసులు కేసులు వద్దు నాన్న, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు
లేదమ్మా, ఈరోజుతో కొడుకు ఉన్నాడా లేడా ఒకటే నీ క్లియర్, అర్థమైందా?
నాన్న? రా నాన్న, డాడీకి బాగాలేదు రా.
నేనైతే మీ అమ్మ అంత మంచోడిని అయితే కాదు, చెప్తున్నా మంచిగా. అమ్మ కావాలంటే ఫోన్ చేయి, లేదనుకుంటే నువ్వు పెట్టే ఉండు, నేను తోడుకొని పోతామని. నువ్వు బయలుదేరు, నేను పోలీస్ స్టేషన్కే పోతా. పో, ఎక్కడికి పోతావు పో. మళ్ళీ చెయ్యి, ఫోన్ చెయ్యి అన్నప్పుడు చెయ్యి, అమ్మాయిని రమ్మను. నిన్నేమన్ను, నేను మంచిగా అమ్మాయితో మాట్లాడితే నిన్నేమన్ను. వచ్చిన తర్వాత అమ్మాయికి ఏం కావాలా, ఏంది అసలు, నీతో ఎందుకు లవ్ అఫేర్ పెట్టుకునింది, వాళ్ళకి మీ ఫ్యామిలీని దూరం చేసింది, నీ వైఫ్ ఉంది, నీ పిల్లలు ఉన్నారు, అవసరం ఇది. ఆ అమ్మాయికి అయితే ఫోన్ చేయి బ్రదర్, నేను మంచిగా శేఖర్ మంచిగా చెప్తున్నా, ఫోన్ చేసి మాట్లాడు, ఇక్కడే మాట్లాడు, లొకేషన్ పెడతారమ్మని చెప్పు చెప్పు.
హలో, ఎక్కడున్నావు?
హలో. ఏంరా చెప్పురా.
అదే కొంచెం మాట్లాడేది ఉంది, వస్తావేమో అని.
ఏమి ఇప్పుడు నువ్వే వస్తావు కదా మామూలుగా.
లేదు లేదు, అర్జెంటు, కొంచెం రావాలి నువ్వే.
ఎక్కడున్నావు?
నేను లొకేషన్ పెడుతున్నా,
ఓకే.
అక్కడికి వచ్చేయి.
దూరమా?
లేదు లేదు, దగ్గరనే.
సరే, క్యాబ్ బుక్ చేయవా? వచ్చేస్తాను ఒక టెన్ మినిట్స్.
Okay okay.
చూసావా యువతిగా ఫోన్ చేశాడు, దాన్ని మా కొంప ముంచింది అదే యువత.
బ్రదర్ నేను ఒకటి చెప్తాను మీరు శేఖర్, నేను నీకు అన్నవో తమ్ముడో ఒక మాట అయితే చెప్తా, ఫ్యామిలీ ఇంపార్టెంట్. మీ తల్లిదండ్రులు ఇప్పుడు ఎవడైనా సరే తల్లిదండ్రుల కంట్లో నుంచి నీళ్ళు తెప్పిస్తే వాడు కొడుకు అర్హత ఉండదు నిజంగా. వాడు కొడుకుగా పుట్టింది, వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, ఇట్లా కొడుకు పుట్టినా ఒకటి లేకపోయినా ఒకటేనా అనుకుంటారు ఏ తల్లిదండ్రులైనా సరే, వాళ్ళు నేర్పించిన వాళ్ళు. దయచేసి అలాంటి పనులు అయితే చేయొద్దు, జీవితం నాశనం చేసుకోబాక. నీకు ఈరోజు మంచిగానే ఉండొచ్చు, వాళ్ళ కంట్లో నీళ్ళు తెప్పించావంటే జీవితంలో కష్టాలు పడతావు. అర్థమైందా? ఆ అమ్మాయి వచ్చిన తర్వాత క్యాజువల్గా మాట్లాడి ఇట్లా మా మా మదర్ వచ్చింది అన్నట్టుగా నేను ఇంటికి వెళ్ళాలని నన్ను అమ్మాయి ఏమంటుందో, నేను మీ మమ్మీ ఉన్నాము మాట్లాడి క్లియర్ చేస్తాం, ఓకేనా?
నువ్వు ఆ అమ్మాయికి సపోర్ట్గా మాట్లాడి మా మమ్మీ వచ్చింది అట్లా ఇట్లా కవర్ చేసి మళ్ళీ వెళ్ళిపోదాము అని నేను వాళ్ళకి ఏదో ఒకటి చెప్పేసి వచ్చానని చెప్పాను అనుకో, మొత్తం దీంట్లో రికార్డ్ అవుతుంది నువ్వు చెప్పేది. నువ్వేం మాట్లాడినా నీకు రెండే రెండు ఛాన్సులు. ఆ అమ్మాయితో మంచిగా మాట్లాడి డౌట్ రాకుండా మాట్లాడి ఆ అమ్మాయి ఏం చెప్తుందో విన్నాం ఒకటి. లేదంటే నువ్వు అమ్మాయికి సపోర్ట్గా మాట్లాడినావంటే మీ అమ్మని తీసుకొని పోయి నేను కేసు పెడతా ఖచ్చితంగా. ఓకేనా? నీకు ఏది కావాలో నువ్వు వేయించుకో. ఆ అమ్మాయి వచ్చే లోపల నీ జీవితం కావాలా, నీకు ఎఫ్ఐఆర్ ఉంటే చాలా, అదొక్కటి చెప్పు నాకు.
సరే, జీవితమే కావాలి.
అర్థమైందా? మీ మమ్మీ కూడా ఈరోజు పోయి మంచిగా నీ ఫ్యామిలీతో ఉండు. అమ్మాయి వచ్చిన తర్వాత అమ్మాయి ఏం మాట్లాడుతా నువ్వేం మాట్లాడద్దు. అమ్మాయి వచ్చిన తర్వాత ఇట్లా నేను ఇంటికి వెళ్ళాలనుకున్నాను అని చెప్పు. అమ్మాయి ఏమంటుందో చూద్దాం. ఓకే? ఈ ఫోన్ అయితే నీ దగ్గర పెట్టుకో, దీంట్లో వాయిస్ రికార్డింగ్ ఉంది. ఎందుకంటే అమ్మాయి ఏం మాట్లాడుతుందో నాకు కావాలా, అర్థమైందా? నేను ఏ విధంగా ఎందుకు ట్రాప్ చేసిందో నాకు అది ఇన్ఫర్మేషన్ కావాలా. నువ్వు నాకు సపోర్ట్ చేస్తే నేను నీకు సపోర్ట్ చేస్తా. నువ్వు నాకు ఆపోజిట్ అయినావంటే అమ్మాయి సపోర్ట్ పోయి ఖచ్చితంగా మీ అమ్మని తీసుకుని కేసు పెడతా, పక్కనే పోలీస్ స్టేషన్ ఎత్తుకుపోయి బొక్కలు దింగేస్తా. అర్థమవుతుంది శేఖర్?
అర్థమైంది.
అదే మందలి. అమ్మా అమ్మాయి వచ్చే లోపల మన సైడ్ ఉందాం, ఏం జరుగుతుందో చూద్దాం. నాకు సాక్ష్యం ప్రూఫ్ అనేది కావాలి.
సరే బాబు.
ఓకే, నువ్వు బయట ఉండు.
మా కొడుకే ఆయన కన్నా ఇంత కొడుకుని చేసిన నువ్వు నువ్వు పోవే నా కొడుకు.
ఏ కూర్చోరా, ఏ వదిలివే నువ్వు, నీకు కూర్చోరా, రారా. వెళ్ళావంటే నేను మాత్రం కేసు పెడతా చెప్తున్నా.
ఏయ్ చెప్పు
ఏ ఏంటి నువ్వు చేయి చేసుకుంటున్నావు అసలు? చేయి.
నిన్ను నీకు కూడా పడతాయి.
ఏ పోవే అసలు. ఏ ఏంటి నువ్వు అసలు? పోయి బయటికి మాట్లాడండి మీరంతా. ఏంది అసలు మీరు ఇక్కడ లొల్లి చేస్తున్నారు?
అన్ని చేస్తున్నారు.
ఏ తీవే తనని కొట్టారంటే చెంప పగులు.
అది చూడు ఎట్లా చేస్తుంది. అర్థమవుతుందా?
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.